హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఎదబెట్టాం కాబట్టి ఇప్పుడు అడ్డ కొడుతున్నాడు. చూడండి, అంటే సదరంగా రావాలి కాబట్టి నేల మొత్తం అట్లా అడ్డ కొడతాడు అనమాట. లేకపోతే ఎత్తులు తక్కువగా ఆడ మెరకలు మెరకలుగా పొల్లు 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 అట్లా ఉంటుంది. అందుకని ఏకసదరంగా ఉండాలి కాబట్టి నేల అనేది అట్లా అడ్డ కొడుతున్నాడు బండి. మొన్న ఎదబెట్టాం, 2-3 రోజులు అయింది కాబట్టి ఇలా అడ్డ. ఫ్రెండ్స్, కొంగలు మాత్రం నా చేలో బా ఉంటానే ఉంటాయి. ఇట్లా సదరంగా అడ్డ కొడితే ఇట్లా నేల పడిపోద్ది అన్నమాట చక్కగా. చూడండి, అట్లా నేల మొత్తం శుభ్రంగా పడిపోద్ది. ఎదబెట్టిన చేనికి అడ్డ కొడుతుందన్నమాట ఇది. అంటే చక్కగా లాక్కు రావటం నేలని. ఇదిగో ఇది మొత్తం అయిపోయింది, లాస్ట్కి వచ్చింది. సాధారణంగా లాక్కెళ్తున్నాడు బండి చక్కగా. ఫ్రెండ్స్, ఇది మాత్రం కానీ గడ్డ లేకుండా నిమ్ముండటం వల్ల గడ్డ లేకలేదు, చక్కగా ఉంది. గడ్డ లేకుండా నీట్గా లేచిన గడ్డ అడ్డ కొడుతుంటే అణిగిపోతుంది అన్నమాట. మాత్రం బాగానే వస్తుంది. ఇంకా అడ్డ కొట్టాల్సింది అదిగో ఆ 2 ఎకరాలు ఉంది. ఇది కంప్లీట్ అయిపోయింది. ఈ 3 ఎకరాలు మొత్తం కొడతా ఉన్నాడు అడ్డ. ఫ్రెండ్స్, నెమ్ముందిలే బాగా ఎలాగైనా. ఓకే ఫ్రెండ్స్, పొద్దున వచ్చాడు పాపం, అన్నం కూడా వెళ్ళలేడు.